అన్నదాత మురిసేలా ఆదాయం పెరిగేలా ఆయిల్ పాము తోటల్లో ఆటలాడాలా.
మన బతుకులు మారేలా మంచి లాభం వచ్చేలా ఆయిల్ పాము తోటలన్నీ గెలలు వెయ్యాలా.
హై ఎన్నెలా ఎన్నెలా సిరివెన్నెలా తెలంగాణ రైతులకు పండు వెన్నెలా.
ఆయిల్ పామ్ తోటలన్నీ పచ్చగుండాలా, రైతన్న ఇంటిలోన సిరులు నిండాలా.
చెట్లకు నోట్లు కాస్తాయా అంటే అవును అంటారు ఆయిల్ పామ్ సాగు చేసే రైతులు. ఇది అబద్ధమూ కాదు, అతిశయోక్తి కాదు, అక్షరాలా నిజం. ఇంకా చెప్పాలంటే ఇదేదో వేరే దేశంలోని సంగతి అంతకంటే కాదు. పక్కా తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లోని ఆయిల్ పామ్ రైతుల యథార్థ కథనం. భారతదేశంలో ఆయిల్ పామ్ సాగుకు అనువైన రాష్ట్రాల్లో మన తెలంగాణ ఒకటి. ప్రస్తుతం మన రాష్ట్రంలోని ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, పాత నల్గొండ జిల్లాలోని కొంత భాగంలో సుమారు ముప్పై ఐదు వేల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు జరుగుతోంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ సాగు దినదినాభివృద్ధి చెందుతూ విస్తరిస్తోంది. ఇందుకోసం తెలంగాణ రాష్ట్రం ఆయిల్ ఫెడ్ అధికార యంత్రాంగం నిరంతర కృషి సాగిస్తోంది.
తెలంగాణ ఆయిల్ ఫెడరేషన్ తరఫు నుంచి ఆయిల్ పామ్ కల్టివేషను ఇక్కడ ముఖ్యంగా ఖమ్మము, నల్గొండ జిల్లాలలో ఎక్కువ విస్తీర్ణంలో ఇప్పటివరకు చేయడం జరిగింది. అనుకూలమైన వాతావరణంతో పాటు రైతులు చాలా ముందుకొచ్చి దాన్ని చాలా ఇంట్రెస్ట్తో టేకప్ చేయడం జరిగినందువల్ల ప్రస్తుతము సుమారు ముప్పై ఐదు వేల ఎకరాలలో ఈ ఆయిల్ పామ్ తోటలు మనకు ఉన్నాయి. వీటి వల్ల సుమారు పదివేల మంది రైతు కుటుంబాలు దీనిపైన ఈరోజు ఆధారపడి ఉన్నారు.
మనం వ్యవసాయ రంగంలో ఏ రైతు చూసినా ఏ పంటలో ఏదో ఒక సమస్య, ఏదో ఒక విధంగా ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఆయిల్ పాములో మాత్రానికి మనం లాభాలు తీసుకుంటూ వాళ్ళని ఒక లాభాల్లో నడిపించుకుంటూ మనం వెళ్తున్నామండి.
ఆయిల్ పామ్ అంటే నూనె గింజల పంట. ఇతర నూనె గింజల పంటల కన్నా ఎక్కువ నూనె ఉత్పత్తి సామర్థ్యం గల పంట. హెక్టారుకు నాలుగు నుండి ఐదు టన్నుల నూనె ఉత్పత్తి జరుగుతుంది. రైతుల పాలిట కల్పతరువుగా చెప్పబడుతోంది. నెల నెల ఆదాయాన్నిచ్చే తోట పంట, మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించబడిన పంట. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయిల్ పామ్ పంటకు విశేషణాలెన్నో ఉన్నాయి. అందుకే అన్ని పంటలలోకెల్లా ఆయిల్ పామ్ సాగు చేసే రైతులు లక్ష్మీపుత్రులు అనే వాక్యం సార్థకమైంది.
ఫస్ట్ ఐదు ఎకరాల పామాయిల్తో స్టార్ట్ చేశాను. ఏటా దాన్ని సాగు చేసుకుంటూ ఐదు ఐదు ఎకరాలు కొనుక్కుంటూ ఒక నలభై ఎకరాలకి సాగు చేయడం బాగుంది.
ఈరోజు నాకు అరవై ఎకరాలు ఉందండి పామాయిల్ తోట. అరవై ఎకరాలు కూడా పామాయిలే. అంతా కాపులో అంతా కాపులో ఉంది.
నాలుగో సంవత్సరంలో నాలుగు నుంచి ఐదు టన్నులు దిగుబడి వచ్చిందండి. ఐదో సంవత్సరం ఆగస్టు నెలకే ఏడు టన్నుల వరకు వచ్చిందండి. పన్నెండు పదమూడు టన్నుల వరకు వస్తుందండి. పన్నెండు సంవత్సరాలు దాటిన తోటలో పన్నెండు పదమూడు టన్నులు వస్తుందండి ఎకరానికి దిగుబడి.
నాలుగో సంవత్సరం కానించే మేము గెల్ల కొట్టుకుంటున్నాము. మాకు అందులో ఫలితాయం బాగానే వస్తుంది.
బలం లేకపోయినా పోతుగెళ్ళు వస్తాయి, వాటర్ లేకపోయినా పాత పోతుగెళ్ళు వస్తాయి.
రిస్క్ లేని వ్యవసాయము, ఎంతో లాభదాయకమైన వ్యవసాయము.
మంచి పంట ఇది, భయం లేని పంట.
గాలి దుమ్ము వస్తే మామిడి తోటలు ఉన్నాయి, పడిపోతాయి. అట్లాగే జీడి ఉంది, రాలిపోద్ది. కొబ్బరి తోట ఉంది, మార్కెట్ కరెక్ట్గా ఉండదు, అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి.
ప్రకృతి ఎట్టున్నా ఇది రాళ్ళ వాన పరుచున్నా పర్వాలేదు, లేకపోతే గాలి దుమ్మొచ్చినా పర్వాలేదు, తడిసిపోయినా పర్వాలేదు, ఏమైనా దీన్ని ముంచిన పంట లేనే లేదు అసలుకి.
ప్రకృతి వైపరీత్యాల వలన జీడి కానీ మామిడి కానీ పోయేది. ఈ పంట పోకుండా మాకు నికరంగా ఆదాయం వస్తుందనే నమ్మకం ఉంది.
ఇవాళ చేసే వ్యవసాయాలలో ఆయిల్ పాము పర్లేదు అనిపించుకుంటుందండి.
మాది టెన్ ఇయర్స్ తోట. ఈ ఇప్పుడు పదమూడు పద్నాలుగు టన్నులు పన్నెండు టన్నులు అట్లా వస్తుంది. ఇప్పుడున్న మార్కెట్ చాలా బాగుంది. కాబట్టి పామాయిల్ పంట ఆర్థికంగా రైతు నిలదొక్కుకోవడానికి చాలా మంచి ఉపయోగమైన పంట.
ఈనాడు దాదాపు పన్నెండు టన్నులు తీయగలుగుతున్నాం అంటే ఇదంతా ఆయిల్ ఫెడ్ వాళ్ళ కృషి.
ఎక్కడా లేనటువంటి సబ్సిడీలు ఈ పామాయిల్ రైతులకు, ఏ పంటకు ఇవ్వనటువంటి సబ్సిడీలు ఈ పంటకు ఇవ్వడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో ఆయిల్ ఫెడ్ సహకారం వల్లనే ప్రస్తుతం రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగు అభివృద్ధి దిశలో సాగుతోంది. రైతులకు అందిస్తున్న సబ్సిడీ ప్రోత్సాహకాల వల్లనే ఇది సాధ్యమవుతోంది.
నెల నెలా రైతులకు గ్యారంటీ ఆదాయాన్నిచ్చే ఆయిల్ పామ్కు మార్కెటింగ్ సమస్యలు కూడా లేవు. ఆయిల్ ఫెడ్ ద్వారానే మద్దతు ధరతో కొనుగోలు చేయబడుతూ వారం వారం పారదర్శకంగా ఆన్లైన్ ద్వారా రైతులకు చెల్లింపులు జరుగుతుండడం విశేషం. అందుకే ఆయిల్ పామ్ సాగు చేసే రైతులలో కనిపించే ఆనందం, ఆదాయం గురించి ప్రస్తావిస్తే వెలిబుచ్చే సంతోషం అంతా ఇంతా కాదు.
రైతుల్లో ఆనందం బాగుందండి. ఈ పదిహేను రోజులు పదిహేను రోజులు డబ్బులు వస్తాం వల్ల
సంవత్సరానికి డెబ్బై వేలు వస్తుందండి ఎకరానికి. దాంట్లో ముప్పై వేలు ఖర్చు అవుతుంది, మనకి నలభై వేలు చేతికి మిగులుతుందండి.
నికరం నలభై వేలు తగ్గకుండా ఆదాయం ఉంటుందండి.
సంవత్సరానికి ఇరవై ఎకరాల మీద కనీసం పదిహేను లక్షల దాకా వస్తుంది.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఎంత వస్తుందో పది ఎకరాల పామాయిల్ ఆ రైతు పెంచుకుంటే అంతకంటే ఎక్కువ వస్తుంది.
ఒక రా ఒక పది ఎకరాలు is equal to ఒక ఆర్డీఓ స్థాయి ఎంప్లాయీతో సమానం అని కూడా చెప్తాను. ఎందుకంటే
ఈ ఆయిల్ పామ్ వచ్చిన తర్వాతే మేము ఆర్థికంగా ఎదగటం జరిగిందండి.
ఆర్థికంగా ఈ దమ్మపేట, అశ్వారావుపేట మండలాలు కూడా చాలా ఆర్థికంగా అభివృద్ధి చెందాయంటే మూల కారణం ఆయిల్ ఫామ్ తోటే.
ఆ పామాయిల్ వల్ల మేము నెలకి రెండు సార్లు గెలలు నరుక్కుంటున్నాము, బాగానే ఉంటుందండి. బ్యాంక్ వాళ్ళు కూడా లోన్ ఇస్తున్నారు.
ఈ ఆయిల్ ఫెడ్ వారు దీన్ని అప్పచెప్పినందువల్ల, ప్రభుత్వ ప్రోత్సాహాలు కూడా ఉండటం ఉన్నందువల్ల ఇప్పుడు పిల్లల చదువుకు కానీ, పిల్లలు మ్యారేజ్ చేయడానికి కానీ, పిల్లల భవిష్యత్తు బాగుండటానికి కూడా ఈ తోటలు అన్ని రకాలుగా కూడా ఉపయోగ ఉపయోగపడతా ఉన్నాయి.
చాలా కష్టపడ్డామండి. వేరుశనగ వేసేవాళ్ళం, మొక్కజొన్న వేసేవాళ్ళం, దేనిలో కూడా మేము లాభాలు పొందలేకపోయాం. చాలా ఇబ్బందికరంగా ఉండేవాళ్ళం. ఈ పామాయిల్ వచ్చిన తర్వాత మాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇద్దరు కూతురుకు పెళ్ళిళ్ళు చేశా.
పామాయిల్ వేసాకే మా కష్టాలు తీరాయండి. పామాయిల్ వల్లే మేము ఇంత డెవలప్ అయ్యాం.
ఇప్పుడు తేటాకిల్లులో ఉండేవాళ్ళం. ఇప్పుడు నేను రెండు బిల్డింగులు కట్టానండి. చాలా హ్యాపీగా ఉంటున్నాం. ఇప్పుడు
ఒక కారు కొనుక్కోగలిగాను వ్యవసాయం ద్వారా. ఈ పామాయిల్ వేసుకోవడం వల్ల రెండు మోటార్ సైకిళ్ళు కొనుక్కోగలిగాను. నా పిల్లల్ని మంచి చదువు చదివించుకోగలుగుతున్నాను. మంచి అన్ని విధాలుగా నేను మంచిగా ఈ యొక్క పామాయిల్ వ్యవసాయం చేయడం వల్ల మంచి అభివృద్ధి చెంది మంచిగా బతుకుతున్నాను సార్.
మేము ఇప్పుడు హ్యాపీగా బతుకుతున్నాం పామాయిల్ వేయటం వల్ల.
రైతులందరూ ఆనందంగా ఈరోజు ఉన్నారంటే ఈనాడు ఈ పంట ఈ ప్రధానంగా రావటం వల్ల, ఈ పంట వల్లనే రైతులందరూ ఆనందంగా ఉన్నారు. పిల్లల్ని కూడా మంచిగా చదివించుకుంటున్నారు.
ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అశ్వరావుపేట సమీపంలో ఆయిల్ పామ్ నర్సరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నాణ్యమైన ఆయిల్ పామ్ మొలకల్ని, స్ప్రౌట్స్ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటారు. టెనెరా అనే హైబ్రిడ్ రకం ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ పామ్ సాగులో ప్రఖ్యాతమైనది. మన రాష్ట్రంలోనూ ఈ రకాన్ని వాడుతున్నారు. దిగుమతి చేసుకున్న మొలకల్ని ముందుగా మట్టి, ఎరువుల్ని సిద్ధం చేసుకుని చిన్న సైజు పాలిథీన్ సంచుల్లో సీడ్లింగ్ చేస్తారు.
అట్టి సంచుల్ని షేడ్ నెట్ క్రింద వరుస క్రమంలో ఉంచుతారు.
మూడు నెలలు షేడ్ నెట్లోనే వాటరింగు, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజరుతోని ఇప్పుడు కూడా ఇచ్చుకుంటూ మూడు నెలలు గ్రీన్ నెట్లో పెంచి ఆరు నెలలు పెద్ద బ్యాగులో పెంచి
తొమ్మిది నెలల వరకు వాటిని డిఏపి వేసుకుంటూ కొద్దిగా అవన్నీ సంరక్షణగా మళ్ళీ జాగ్రత్తగా చూసుకుంటూ తొమ్మిది నెలల వరకు పెంచి.
పన్నెండు నెలలకి రైతుకి ఆరోగ్యంగా ఉన్న మొక్కని ఇస్తాం.
ఇలా నర్సరీల్లో పన్నెండు నుంచి పద్నాలుగు నెలలు నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ ప్లాంట్ క్వారంటైన్ సిబ్బంది పర్యవేక్షణలో మొక్కల్ని పెంచడం జరుగుతుంది.
ఇరవై నాలుగు మంది మేము ఎన్ఎంఆర్. మొక్కలు పెద్ద చేసి రైతులకి ఇచ్చే వరకు మంచిగా చూసుకుంటాం మొక్కల్ని.
తదనంతరం ప్లాంట్ క్వారంటైన్ ధృవీకరించిన తర్వాతనే రైతులకు సబ్సిడీ ధరపై మొక్కల్ని పంపిణీ చేయడం జరుగుతుంది.
ఫుల్ కాస్ట్ కానీ కావాలని కొనుక్కోవాలంటే తొంభై ఒక్క రూపాయలు అవుతుంది సార్. ఓన్లీ రైతు రైతు ఆయన భూమి ఆమోద పత్రాలు కానీ తీసుకొస్తే పద్నాలుగు రూపాయలు మొక్క ఇస్తాం సార్ సబ్సిడీ మీద.
మొక్కలు నాటుటకు వర్షాకాలం బాగా అనుకూలమైనది. మొక్కకు మొక్కకు మధ్య తొమ్మిది మీటర్ల దూరంతో ఎకరాకు యాభై ఏడు మొక్కలు అరవై సెంటీమీటర్ల వెడల్పు ఇంటూ అరవై సెంటీమీటర్ల లోతు గుంతలలో నాటాల్సి ఉంటుంది. ప్రభుత్వం ద్వారా నాలుగు సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ కింద హెక్టారుకు ఇరవై నాలుగు వేల సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. నాటిన నాలుగవ సంవత్సరం నుండి ఆయిల్ పామ్ చెట్లు గెలలు వేస్తాయి. ఆ తరువాత ముప్పై ఏళ్ల వరకు దిగుబడి వస్తూనే ఉంటుంది. ఆయిల్ పామ్ నీటి ఆధారం పంట. సంవత్సర సగటు వర్షపాతం పద్దెనిమిది వందల మిల్లీమీటర్ల నుండి మూడు వేల మిల్లీమీటర్లు ఉన్న ప్రాంతంలో విరివిగా పండుతుంది. వర్షపాతం అంతకు తక్కువగా ఉన్న పక్షంలో భూగర్భ జలాలను వినియోగించుకుని పెద్ద చెట్లకు రోజుకు వంద నుండి నూట యాభై లీటర్ల నీరు అందిస్తూ తోటలను సాగు చేయవచ్చు. ఇది అన్ని నేలలలో పండుతున్నప్పటికీ అధిక సేంద్రియ పదార్థం కలిగి నీరు తేలికగా ఇంకిపోయే గుణం కలిగిన నేలలైతే మరీ బాగా పండుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఎంఐపి ద్వారా డ్రిప్ ఇరిగేషన్ పరికరాలను సబ్సిడీపై అందిస్తోంది. కనుక బిందు సేద్యం ద్వారా మైక్రోజెట్స్ బిగించుకొని నీటిని పొదుపుగా వాడుకుంటూ ప్రయోజనం పొందవచ్చు. దిగుబడి బాగా రావాలంటే, గెలలు బాగా వేయాలంటే నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం క్రమ పద్ధతిలో నిర్వహించవలసి ఉంటుంది. సేంద్రియ పద్ధతిలో ఎరువుల్ని వినియోగించడం ద్వారా అధిక దిగుబడి పొందవచ్చు. అలాగే తోటలలో మల్చింగ్ కోసం కొబ్బరి మట్టల్ని, ఎండిన ఆయిల్ పామ్ ఆకుల్ని ఉపయోగించుకోవచ్చు. అదనపు ఆదాయం కోసం అంతర పంటలుగా కోకో, పొగాకు, చిన్న అరటి, పూలజాతి మొక్కలు వంటివి పండించుకోవచ్చు.
ముఖ్యంగా దీనివల్ల మేము గమనించింది ఏంటంటే చీడపీడల బాధ ఉండదు, పురుగు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమీ ఉండదు. చెట్టు చాలా హెల్దీగా ఉంటుంది. ఎనిమిది టన్నులు తొమ్మిది టన్నులు అయ్యేటువంటి తోటలో దీన్ని పోయటం వల్ల ఇంకో రెండు మూడు టన్నులు అదనంగా కూడా వచ్చే పరిస్థితి ఉంది.
అట్లానే మన వర్మీ కంపోస్టు, సేంద్రియ పదార్థాలు కూడా ఉద్యానవన శాఖ ఇచ్చేటువంటి యూనిట్లు మేము తయారు చేసుకొని పామాయిల్ తోటకు అవసరమైనటువంటి సేంద్రియ ఎరువులు కూడా మేమే స్వయంగా తయారు చేసుకొని ఈరోజు జిల్లాలో మంచిగా ఉత్పత్తి సాధించి రెండు వేల ఐదు రెండు వేల ఆరు సంవత్సరంలో ఉత్తమ రైతు అవార్డు కూడా నాకు ప్రభుత్వం ఇచ్చిందండి.
ఇక్కడ రైతాంగం అంతా ఎక్కువ కూడా ఇప్పుడు జీవామృతంతో వ్యవసాయం, ఫెర్టిలైజర్స్ తగ్గించేసి ఇప్పుడు మేము కూడా అందరం జీవామృతంతో దీన్ని వ్యవసాయం చేస్తూ ఇంకా ముందుకు వెళ్తున్నాం దీంట్లో.
ఆయిల్ పామ్ తోటలు పెంచుతున్న రైతుల కోసం సాగులో మెళకువలు, మార్కెటింగ్లో అనుసరించాల్సిన పద్ధతులు తదితర అంశాలపై ఆయిల్ ఫెడ్ అవగాహన సదస్సులు, శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అధికారులతో పాటు ఆదర్శ రైతులను కూడా ఈ సమావేశాలకు పిలిచి వారి ద్వారా సూచనలు, సలహాలను ఇప్పిస్తారు. భారత వంట నూనె పరిశ్రమ అమెరికా, చైనా, బ్రెజిల్ తర్వాత నాల్గవ అతిపెద్ద పరిశ్రమ. అందులో పామాయిల్ ఒకటి. మలేషియా మరియు ఇండోనేషియా దేశాలే ఎనభై ఐదు శాతం క్రూడ్ పామాయిల్ను ఉత్పత్తి చేస్తున్నాయి. ఇందులో ఎక్కువ శాతం ఎగుమతవుతున్నాయి. బహుళ వార్షిక పంటల్లోకెల్లా పామాయిల్ ఎక్కువ దిగుబడినిస్తుంది. అంటే హెక్టారుకు నాలుగు నుండి ఐదు టన్నుల పామాయిల్ ఉత్పత్తి జరుగుతుంది. నాటిన ముప్పై సంవత్సరాల వరకు రైతుకు ఆదాయాన్నిచ్చే పంట ప్రపంచంలో ఇదొక్కటే. రైతులకు లాభాన్ని చేకూరుస్తూ పర్యావరణ సమతుల్యానికి మేలు కలిగించే తోట పంట పామాయిల్ మాత్రమే. వంట నూనెల విభాగంలో అన్నింటికన్నా తక్కువ ధరకు లభించేది పామాయిల్ ఒక్కటే. అందుకే భారతదేశంలో దీని వాడకం ఎక్కువగా ఉంది. మన దేశ జనాభాకి ఏటా ఇరవై ఒక్క మిలియన్ టన్నుల వంట నూనెలు అవసరం కాగా ప్రస్తుతం ఏడు మిలియన్ టన్నులు మాత్రమే ఉత్పత్తి చేయడం జరుగుతుంది. మిగిలిన పదిహేను మిలియన్ టన్నుల నూనెలు అరవై ఐదు వేల కోట్ల రూపాయలను వెచ్చించి దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన దేశంలో, మన రాష్ట్రంలో పామాయిల్ పంటను విస్తృతపరిచి నూనె ఉత్పత్తి శాతం పెంచుకోగలిగితే, ఇతర దేశాల నుండి దిగుమతులను తగ్గించుకోగలిగితే మంచిది. ఈ మేరకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయిల్ పామ్ సాగును ప్రోత్సహిస్తున్నాయి. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో సుమారు ముప్పై ఐదు వేల ఎకరాలలో మాత్రమే ఆయిల్ పామ్ సాగు జరుగుతోంది. రాబోయే రోజుల్లో ఈ సాగును మరింత విస్తరించడం కోసం కృషి జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఆయిల్ ఫెడ్ ద్వారా రెండు ముడి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలు నడపబడుతున్నాయి. అందులో ఒకటి అశ్వరావుపేటలో పనిచేస్తుంది. ఇటీవలే ఈ ఫ్యాక్టరీ సామర్థ్యాన్ని పెంచడం జరిగింది.
ఇది రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రారంభమైంది. అప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుకుంటూ ఐదు నుంచి పది టన్నుల నుంచి పది టన్నుల నుంచి పదిహేను టన్నుల క్రషింగ్ కెపాసిటీకి, పదిహేను టన్నుల నుంచి ముప్పై టన్నుల కెపాసిటీకి పెంచడం జరిగింది. అన్ని ప్రతి నెల కూడా ఆయిల్ రికవరీ పద్దెనిమిది percent, nineteen percent, twenty percent recovery కూడా వస్తుంది. గత సంవత్సరం పోలిస్తే ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా ఉండి రైతులకు ఇంకా మంచి గిట్టుబాటు ధర వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
కొత్తగా అప్పారావుపేటలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మరో ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు పండించిన పామాయిల్ గెలలను ఈ ఫ్యాక్టరీలలో మద్దతు ధరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎఫ్ కోడ్ ద్వారా పారదర్శకంగా రైతుల నుండి కొనుగోలు చేసిన పామాయిల్ గెలలకు ఆన్లైన్ ద్వారా వారం వారం చెల్లింపులు జరుగుతాయి.
అప్పారావుపేట పామాయిల్ ఫ్యాక్టరీని thirty T P H expandable to sixty T P H ఎక్స్పాండబుల్కి construction complete చేశాము. అంటే రోజుకి ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ నుంచి seven hundred tons of palm oil బంచెస్ని మేము క్రష్ చేయగలము. అరైవల్స్ కానీ పెరుగుతాయో రైతుల నుంచి, అప్పుడు ఆటోమేటిక్గా సిక్స్టీ టన్ ఎక్స్పాన్షన్ కూడా ముందే రెడీ చేసుకున్నాము. దాని విధంగా మిషనరీ ఏర్పాటు చేసుకుంటే సిక్స్టీ టన్ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఓవరాల్ ఇండియాలో నెంబర్ వన్ రికవరీ సాధిస్తున్న ఏకైక యూనిట్ అప్పారావుపేట యూనిట్. దీనివల్ల రైతులకి చాలా మంచి రికవరీ రావడం వల్ల మంచి రేట్లు ఈ సంవత్సరం వచ్చాయి. First time highest rate in the palm oil rate, palm oil last years of ten to fifteen years span చూసుకుంటే పదివేల రేట్ అనేది ఫస్ట్ టైం టచ్ అయింది. Because of Apparapeta palm oil factory government తరపున టీఎస్ ఆయిల్ ఫెడ్ పెట్టినప్పటి నుంచి ఈ రేట్లు అనేది రైతులకు వస్తున్నాయి.
ఆయిల్ ఫ్యాట్కి వచ్చేటప్పటికి ఆంధ్రాలో వస్తే పదహారు పర్సెంట్ పదిహేను పర్సెంట్ ఆంధ్రాకి వస్తే, తెలంగాణ ఆయిల్ ఫ్యాట్ ఫ్యాక్టరీస్కి వచ్చేటప్పటికి పద్దెనిమిది పంతొమ్మిది వస్తుంది. దీంతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు చేసే పద్ధతి కానీ పని కానీ వీళ్ళు కృషి దీనికి ఎక్కువగా ఉపయోగపడుతుందని మేము చెప్పొచ్చు.
ఇదివరకు గతంలో పంటలు వేసుకుంటే మార్కెట్ రేట్ ఉండేది కాదు. అంటే దానివల్ల మేము తీవ్ర ఇబ్బందులు పడాల్సి వచ్చేది, అమ్ముకోలేక. ఇప్పుడు ఫ్యాక్టరీని దగ్గరలో కట్టడం వల్ల మాకు ఇన్ని ఇబ్బంది లేకుండా వెంటనే ఫ్యాక్టరీ తోలుతున్నాం. వితిన్ ఫిఫ్టీన్ డేస్లోనే మాకు ఆ అమౌంట్ అంతా మాకు వచ్చేస్తుంది.
వరకు ఫ్యాక్టరీ ఒక ఫ్యాక్టరీ అవ్వటం వల్ల తోటలు ఎక్కువైపోయి చాలా ఇబ్బంది పడి రోజుకి ఒక టాటర్ సరికి అర్లోడ్ అవ్వడం జరిగేది. ఇప్పుడు అప్పారావుపేటలో కూడా, దమ్మపేట మండలం అప్పారావుపేటలో కూడా ఫ్యాక్టరీ కట్టిన తర్వాత రెండు ఫ్యాక్టరీలు డివైడ్ చేసి మండలాలు వేరు చేసినప్పుడు చక్క రోజు టాటర్లు కూడా రెండు మూడు టిప్పులు లోడ్లు అర్లోడ్లు అవుతున్నాయండి.
ఆయిల్ ఫెడ్ అధికారులు కూడా అంకిత భావంతో పనిచేసి సిన్సియర్గా ఉండటం వల్ల ఈ ఫ్యాక్టరీ బాగా రికవరీ శాతం పెరిగి రైతు గిట్టుబాటు ధర తగ్గకుండా ఉంటుందండి.
ఎక్కడైతే పొటెన్షియల్ ఉన్నాయని మనం సర్వే ద్వారా తెలుసుకున్నామో ఆ ఏరియాలలో కూడా కొంతమంది రైతులు ఇంట్రెస్ట్ చూపించి ఆల్రెడీ మాకు సీడ్ సప్లై చేయండి అని చాలామంది ముందుకు రావడం జరిగింది. అలాగే మనకు పెదవేగిలో రీసెర్చ్ స్టేషన్లో ట్రైనింగ్లకు కూడా కొంతమంది ఎన్రోల్ చేసుకొని ట్రైనింగ్స్ కూడా అటెండ్ అవుతున్నారు. వీటిని ముందు ముందు ఎక్కడైతే పొటెన్షియల్ ఏరియా ఉంది అని మనం అనుకుంటున్నామో అక్కడ ఎక్కడైతే పాసిబిలిటీ మనకుందో ఆ రైతులను మనము ముందుకు తీసుకొచ్చి వాళ్లకు కూడా ట్రైనింగ్స్ ఇప్పించి ఈ ఖమ్మం జిల్లా మాదిరిగానే పొటెన్షియల్ ఉన్న ఏరియాస్ అన్నిటినీ కూడా డెవలప్ చేసి, అలాగే ఆయిల్ ఫెడరేషన్ తరఫున ఈ రెండు ప్లాంట్లు కాకపోయినా మిగతా ఏరియాని బట్టి ఇంకెక్కడన్నా పాసిబిలిటీ ఉంటే కనుక ఫ్యాక్టరీలు డెవలప్ చేయడానికి కూడా ఆయిల్ ఫెడరేషన్ ముందుకు వస్తుంది.
ఇంకా రెండు వందల ఎనిమిది మండల్స్లో సర్వే జరిగింది. మరి ఇంకా ఆయిల్ పామ్ వృద్ధి చేయడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ తోటలు పెంపకం మనం వచ్చే కొత్త మండల్స్ కానివ్వండి, కొత్త జిల్లాల్లో కానివ్వండి, అవి ఆదర్శంగా నిలబడి రైతు యొక్క అభివృద్ధికి ఎంతో దోహదపడుద్దని మేము ఆశిస్తున్నాము.
ఆయిల్ పామ్ అంటేనే తెలంగాణ స్టేట్లో ఆయిల్ ఫెడ్ ఆయిల్ ఫెడ్ దానికి అనుగుణంగా ఇరవై సంవత్సరాలు అంటే ఎలాగ అభివృద్ధి చేస్తున్నామో ఇంకా ముందు ముందు కూడా అన్ని విధాలుగా ఆయిల్ ఫెడ్ కృషి చేస్తుందని నిస్సంకోచంగా చెప్పదలుచుకున్నాను.
ఎన్నెల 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 సిరివెన్నెల, తెలంగాణ రైతులకు పండు వెన్నెల.
ఇలా ఎకరానికి సగటున ఖర్చులు పోగా యాభై నుండి అరవై వేల రూపాయలకు రైతులకు గ్యారంటీ ఆదాయాన్ని అందిస్తూ, ఒక్కసారి నాటితే ముప్పై ఐదేళ్ల వరకు దిగుబడినిస్తూ కన్న కొడుకుల్లా రైతుల్ని ఆదుకుంటున్న తోట పంట ఈ ఆయిల్ పామ్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
ఈ కొడుకుల కన్నా కూతుళ్ళ కన్నా ఈ చెట్లు మనకు చాలా మేలు చేస్తున్నాయి.
మనం చంటి పిల్లోడిని సాధినట్టు సాదుకుంటే ఇంకా బాగా దిగుబడి వచ్చి పిల్లోడైనా అన్నం పెట్టడేమో కానీ మనకి ఇది ఎప్పుడు పది ప్రతి పదిహేను రోజులకి గెల్ల నరుక్కుంటాం, ఫ్యాక్టరీకి వెళ్తున్నాం, డబ్బు కూడా బ్యాంకులో పడిపోతుంది. ఒకడు దళారి చేతిలో ఉండేవి కావు ఈ డబ్బులు, ఆడు ఎగ్గొడతాడు వీడు ఎగ్గొడతాడు అని భయం ఉండదు మనకి డబ్బులు.
ఈరోజు ఏ పంట వేసుకున్నా కానీ నికర ఆదాయం లేక దళారుల వ్యవస్థ అనేది ఉండి ఎంతో తీవ్ర స్థాయిలో రైతులు నష్టపోతున్నారు. కానీ పామాయిల్ టీఎస్ ఆయిల్ ఫెడ్ ద్వారా రైతులు చక్కగా వారి అకౌంట్లో వాళ్ళకి పేమెంట్స్ పడుతున్నాయి. ఎలాంటి దళారీ వ్యవస్థ అనేది ఉండదు దీంట్లో.
చిన్న రైతులు కూడా ఇవాళ రెండు ఎకరాలు ఐదు ఎకరాలు వాళ్ళు కూడా వేస్తున్నారు.
తోటి రైతులు, ట్రైబ్ రైతులు మొత్తం ఒక పదిహేను మందిని కలిపి ఒక వంద ఎకరం ఒకసారి సాగు చేసినాం. దానికి కరెంటు, బోర్లు మాకు చాలా హెల్ప్ చేశారు.
ఏమన్నా కూడా అయినటువంటి వాళ్ళు ఈరోజు గిరిజనులు కానీ హరిజన్స్ కానీ బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కళ్ళు కూడా మేమేస్తాం మేమేస్తాం అని ముందుకొచ్చి ఇవాళ ఈ అశ్వారావుపేట దమ్మపేట మండలాల దగ్గర దగ్గరగా పాతిక వేల హెక్టార్స్ మరి వేసే పరిస్థితి వచ్చింది.
దీనికి చదువుకున్న కుర్రాళ్ళు కానీ ఎవరైనా కానీ దీంట్లో వచ్చి ధైర్యంగా ఈ వ్యవసాయం చేయొచ్చు అనేది మా సందేశం. ఇంకా యువ రైతులు కనుక ముందుకు వస్తే వాళ్ళు ఇంకా అడ్వాన్స్డ్గా చేయటం కూడా వీలవుతుంది అనేది మా ఆలోచన.
ఎక్కడో అమెరికాలోనూ రష్యాలోనూ ఉండేదానికంటే ఇక్కడే ఉండి తల్లిదండ్రుల సంరక్షణలో వృద్ధులను చూసుకుంటూ మరి ఇక్కడ ఉండటానికి వాళ్ళకి మంచి అవకాశం కూడా ఉంటుందని చెప్పి మరి నా యొక్క సూచన.
ఎన్నెలా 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 సిరివెన్నెలా, తెలంగాణ రైతులకు పండు వెన్నెలా.
తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఆయిల్ పామ్ సాగు మరింత అభివృద్ధి చెంది మరెన్నో ప్రాంతాలలో రైతులకు ఆదాయాన్ని ఇవ్వాలని, రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ తగిన ప్రోత్సాహాన్ని అందిస్తోంది ఆయిల్ ఫ్యాడ్.
సో దీనివల్ల లాభమే కానీ నష్టం ఏమీ లేదు అనేది రైతుకు ఒక నమ్మకం కలిగించడము ఆయిల్ ఫెడరేషన్ బాధ్యత. దాన్ని ఆయిల్ ఫెడరేషన్ ఎప్పుడూ కూడా తీసుకు ముందుకు తీసుకెళ్తుంది. ఆ నమ్మకం వాళ్లకు ఎప్పుడూ కలిగిస్తుంది.
ఎన్నెలా ఎన్నెలా వెన్నెలా ఎన్నెలా సిరివెన్నెలా, తెలంగాణ రైతులకు పండు వెన్నెలా.